హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Sri Sai Sathvika vlogs. ఈరోజైతే బ్లౌజ్ కటింగ్ బ్యాక్ పార్ట్ చూద్దామండి. ముందుగా ఇక్కడైతే కుట్టడానికి కొంచెం ఒక పావు ఇంచు క్లాత్కి అయితే వదిలిపెట్టుకోవాలండి. గీత గీసుకొని స్కేల్ తోటి పెట్టేసుకొని మనం బ్లౌజ్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్ వాళ్ళు అయితే కప్పు పొడవు పెంచమన్నారండి కిందికి ఒక హాఫ్ ఇంచు. హాఫ్ ఇంచు వరకు అయితే మార్క్ చేసుకున్నాను. ఈ హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు పెంచమన్నారు, పెంచుతున్నాను. ఇప్పుడైతే వెనకాల పట్టుంది కదా, ఇక్కడ భుజం మీద పట్టుకోవాలి. భుజం మీద పట్టుకొని ఇక్కడ మెయిన్ మధ్యలో ఫిల్ట్ ఉంటుంది, ఆ ఫిల్ట్ దగ్గర పట్టుకోవాలి. ఇక్కడ భుజం మీద, ఇక్కడ మెయిన్ ఫిల్ట్ పట్టుకొని ఇలా మనం ఎక్స్ట్రా పెట్టుకున్న క్లాత్ కాడ నుంచి గుర్తు నుంచి పైకి పెట్టుకోవాలి మార్క్. ఇలా బ్లౌజ్ కరెక్ట్ వరకు కొంచెం గీత పెట్టుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా క్లాత్ కోసం పెట్టుకోవాలి గీత. ఇప్పుడు దీని మీద స్కేల్ తోటి ఇలా గీత గీసుకోవాలి. తర్వాత ఇట్లా నడుము సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్ ఈ సైడ్ జాయింట్ ఇలా పట్టుకొని ఇలా మధ్యలో మధ్యలోకి అనుకోవాలి. అనుకొని ఇలా పట్టుకోవాలి. అప్పుడు నెక్ ఎంతవరకు వస్తుందో మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనం ఇది ఎక్స్ట్రా పెంచుకున్నాం కదా నడుము కిందికి, నెక్ ఏడుకు వస్తుంది సేమ్ నెక్. వాళ్ళు మనకు కస్టమర్స్ ఏం చెప్పారంటే వీ నడుము కిందికి ఎంత పెంచుతామో అంత నెక్ కూడా కిందికి పెంచమన్నారు. అంటే ఈ నుంచి ఇక్కడికి వస్తుంది, ఏడికి నెక్ అయితే పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి బ్లౌజు చెస్ట్ లూజ్ కొలుసుకోవాలి. ఇట్లా బ్లౌజ్ లోపలకి వైపు చూసుకొని ఇలా వెడల్పు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇట్లా టేప్ తోటి చెస్ట్ లూజ్ అయితే ఇక్కడ సంక వచ్చింది కదా, సంక వచ్చి కుట్టు నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి కిందికి కొలుసుకోవాలి. ఎంత ట్వంటీ అండ్ హాఫ్ ఉందండి, ఇరవైన్నర అంటే నలభై ఒకటి సైజు. ఇరవైన్నరలో సగం ఇలా టేప్ మధ్యలోకి మలుసుకొని ఇక్కడ మధ్యలో కరెక్ట్ వరకు ఒక గీత గీసుకొని ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ అయితే లోపల ఖర్చు కోసం వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ మధ్యలో పదిన్నర వచ్చింది కదా, ఇక్కడ ఐదున్నర వరకు ఇక్కడ టాకా ఫిల్ట్ పెట్టుకోవడానికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ షోల్డర్ కొలుసుకోవాలండి.
బ్లౌజ్ అయితే ఇలా వేసుకోవాలి వెడల్పుగా. ఇలా బ్లౌజ్ ఎంత ఉందో అంత మనకు మెడ సాగకుండా ఇలా కరెక్ట్గా వేసుకోవాలి. భుజాలు అయితే ఇక్కడ కరెక్ట్గా సరి చేసుకోవాలి. వెడల్పుగా ఇట్లా వెడల్పుగా అన్నాము షోల్డర్ జారిపోతుంది. ఇక్కడ పైన భుజాల దగ్గర కానీ ఇక్కడ నెక్ ఇలా కరెక్ట్గా పట్టుకుంటే షోల్డర్ కరెక్ట్గా వస్తుంది, భుజాలు జారిపోకుండా ఉంటుంది. వీళ్ళ షోల్డర్ ఎంత వచ్చిందంటే తొమ్మిదిన్నర ఉంది ఫ్రెండ్స్. తొమ్మిదిన్నర వరకు ఇక్కడ మధ్యలోకి మలుసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. సంక ఎలా పెట్టుకోవాలి అంటే మనం ఇక్కడ నడుము దగ్గర కుట్టుంది కదా, ఈ నడుము దగ్గర నుండి ఈ సంక వరకు వీళ్ళకి ఎంత ఉందో ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కరెక్ట్ వరకు గీత గీసేసుకున్నాం అనుకోండి. మళ్ళీ షోల్డర్ ఇలా సంక వరకు వీళ్ళ సంక ఎంత వచ్చిందంటే కరెక్ట్ ఆరు ఇంచులు వచ్చిందండి. సంక రౌండ్ డాప్ తీయడానికి మనం ఇదైతే కొలుసుకోవాలి. ఆర్మోల్ రౌండ్ పైన భుజం దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చేసింది, తొమ్మిది వచ్చిందండి. ఈ ఆర్మోల్ రౌండ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ తోటి అయితే మనం ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ తోటి ఆర్మోల్ రౌండ్ ఎంత వచ్చింది, తొమ్మిది వచ్చింది కదా, చూసుకోవాలి. ఇక్కడ తొమ్మిది వచ్చిందండి. కొంచెం కిందికి పెట్టుకోవాలి, ఒక రెండు గీతలు తేడా వస్తుంది. ఒకటిన్నర కాకుండా ఒక టూ రెండు గీతలు తక్కువ పెట్టుకుని కిందికి పెట్టాను ఇక్కడ. ఇలా పెట్టాలండి. కరెక్ట్ వచ్చేసింది. రెండు ఇంచులు పెట్టుకోవాలి సంక డౌను. ఇప్పుడు కరెక్ట్ వచ్చేసింది. తర్వాత మనం భుజం షోల్డర్ ఎలా కొలుసుకోవాలంటే ఇక్కడ జాకెట్ ఉంది కదా, ఈ భుజాలు చేతిలో సంక వైపుకు పెట్టేసుకొని ఇటు ఖర్చుకు వదిలిపెట్టుకోవాలి, ఇటు ఇటు ఖర్చుకి కొంచెం వదిలిపెట్టేసుకోవాలి షోల్డర్.
మూడు ఇంచులు వచ్చింది షోల్డర్. ఇదైతే మంచి టిప్ చెప్తానండి నేను. నెక్ మంచి వాళ్ళ బ్లౌజ్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అయితే వస్తుందండి. ఇక్కడ మన సంఖ కింద నుంచి ఇక్కడ నెక్ వెడల్పు అయితే ఇలా కొలుసుకోవాలి. ఏడించులు వచ్చిందండి. ఏడించుల వరకు మనం ఒక రెండు గీతలు లోపలికి అని పెట్టేసుకొని ఇలా ఇలా డ్రాప్ చేసుకున్నాం అనుకోండి, రౌండ్గా ఇలా రౌండ్గా డ్రా చేసుకుంటే నెక్ కూడా కరెక్ట్గా వస్తుందండి. మంచిగా వెడల్పు, వాళ్ళ బ్లౌజ్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఈ టిప్ అయితే మంచిగా అందరికీ ఉపయోగపడుతుంది. అందరూ బ్లౌజులు కట్ చేసుకునేటప్పుడు చూసుకోండి అలాగా. అంతేనండి. ఇప్పుడైతే సేమ్ మనం ఎట్లా డ్రా చేసామో అలాగైతే కట్ చేసుకోవాలి. అంతేనండి. ఇక్కడ కరెక్ట్ గీత దగ్గర చిన్న కట్ పెట్టుకోవాలి. రౌండ్ నెక్ ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. కట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ భుజానికి మధ్యలోకి కరెక్ట్గా ఇక్కడ చిన్నగా కట్ పెట్టుకుంటే మనం ఫిల్ట్ పెట్టుకోవచ్చు. చూడండి నెక్ ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగా వస్తుంది. కుట్టితే ఇలా వచ్చేస్తుంది, భుజాలు జారకుండా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది నెక్. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.